ప్రజాప్రతినిధులకు, అధికారులకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు, తొలి వార్త ప్రేక్షకులకు ముందుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు. 2024 సంవత్సరంలో తొలి వార్తా ప్రేక్షకులందరికీ ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో కలిగించాలని మనస్ఫూర్తిగా భగవంతుని వేడుకుంటూ మీ తొలి వార్త న్యూస్ ఛానల్ CEO Ramesh Yadav.
అందరికీ నమస్కారం మీడియా మిత్రులందరికీ. మరి సంక్రాంతి శుభాకాంక్షలు అడ్వాన్స్గా. ఈరోజు ప్రెస్ మీట్ ఏంటంటే, రాబోయే రోజుల్లో 2-3 నెలల్లో పార్లమెంట్ ఎలక్షన్స్ ఉన్నాయి. పార్లమెంట్ ఎలక్షన్స్ గాను దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు రెండుసార్లు ప్రైమ్ మినిస్టర్ అయ్యి మూడోసారి మరొక అవకాశం దేశ ప్రజలు ఇవ్వడానికి ఉన్నారు. దాని ఆ విషయంలో దేశాన్ని కూడా దేశ ప్రధానమంత్రి మూడోసారి అవసరాన్ని కూడా దేశ ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. ఎందుకంటే ఈ దేశంలో దేశ ప్రధానమంత్రి కాకముందు దేశంలో చాలా సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలను కూడా పరిష్కరించి మరి ఇంకా కొన్ని సమస్యలు ఇంకా ఉన్నాయి. ఆ సమస్యలు కూడా పరిష్కరించాలంటే మూడోసారి దేశ ప్రధానమంత్రి హైటెక్ ప్రైమ్ మినిస్టర్ కావాలనేదే భారతీయ జనతా పార్టీ యొక్క కల. మా కార్యకర్తలు అందరూ కూడా మేమందరం కూడా దేశ ప్రధానమంత్రి మూడోసారి కావాలని కూడా మేమందరం కూడా భావిస్తున్నాం. మరి ఈ విషయంలో రాబోయే రోజుల్లో 2 నెలలు 3 నెలల్లో ఎంపీ ఎలక్షన్ గాను ఈ యొక్క మహబూబ్నగర్ పార్లమెంట్ గెలవాలంటే మరి గతంలో శాంతికుమార్ అనే ఒక బీసీ నాయకుడు ఉండే, గత 15 సంవత్సరాల నుండి పార్టీ కొరకు సేవ చేస్తున్నాడు. శాంతికుమార్ గారికి మరి ఎందుకంటే ఆయన ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్గా ఉండి మరి ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్గా ఉంటూ దేశంలో ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్గా ప్రెసిడెంట్గా పనిచేసిండు. ఆల్ ఇన్కమ్ ట్యాక్స్ IT దానిగా పనిచేస్తూ ఆయన అటువంటి వ్యక్తి మరి రీజన్ చేసి మన భారతీయ జనతా పార్టీకి వచ్చి సేవ చేస్తున్నాడు. అలాంటి వ్యక్తి 2014 కూడా టికెట్ ఆశించాడు, టికెట్ రాలేకపోయింది. నాగార్జున రెడ్డి గారు వచ్చారు, ఆయనకి ఇచ్చారు. మరి 2019లో కూడా నామినేషన్ వేసే టైంలో కూడా ఆయన డీకే మేడం అరుణ గారు వచ్చారు, ఆమెకు మళ్ళీ త్యాగం చేయాల్సి వచ్చింది, త్యాగం చేసిండు. నేను చెప్పాల్సింది ఏంటంటే ఇప్పుడు 2024లో పార్లమెంటు మహబూబ్నగర్ పార్లమెంట్ గెలవాలంటే మరి బీసీలకు అవకాశం ఇస్తే, శాంతికుమార్ గారికి అవకాశం ఇస్తే బాగుంటుందనే మా భావన. ఎందుకు అంటే చాలాసార్లు వివిధ పార్టీల నుండి వచ్చిన వాళ్ళకు కూడా పార్టీ అవకాశం ఇచ్చి గౌరవించింది. కానీ పార్టీ అనేది కార్యకర్తలు కూడా ఉంటూ పార్టీ కొరకు సేవ చేస్తున్న శాంతికుమార్ గారికి ఒకసారి అవకాశం ఇస్తే బాగుంటుందనే నా భావన. మరి శాంతికుమార్ గారికి టికెట్ ఇచ్చి, పార్టీ టికెట్ ఇస్తే మేమందరం కూడా కలిసి గెలిపించుకుంటాం. మేడం గారు కూడా, డీకే అరుణ మేడం గారు గతంలో గద్వాల్లో ఉండి పోటీ చేయకుండా బీసీలకు త్యాగం చేసింది. ఇక్కడ శివకుమార్ అనే ఒక వ్యక్తికి త్యాగం చేసింది. అదేవిధంగా డీకే అరుణ మేడం గారు ఇక్కడ మహబూబ్నగర్ పార్లమెంటు కూడా, ఎందుకంటే గతంలో టికెట్ ఇచ్చారు, చూశారు మీరు, అందరికి టికెట్ ఇచ్చారు. కానీ శాంతకుమార్ గారికి టికెట్ ఇవ్వలేకపోయారు. మరి బీసీలకు కూడా ఇక్కడ మేడం గారు, అరుణ గారు, డీకే అరుణ మేడం గారు మరి బీసీలకు అవకాశం శాంతికుమార్కి ఇప్పించి దగ్గరుండి గెలిపించుకుంటే రాబోయే రోజుల్లో మేడంకు రాజ్యసభ కానీ ఇంకా రాబోయే రోజుల్లో ఏ అవకాశం ఉన్నా కూడా పార్టీ ఇస్తే బాగుంటుందని మా భావన. మేమందరం కూడా కోరుకునేది ఏంటంటే ఒక్కసారి శాంతికుమార్ గారికి టికెట్ ఇస్తే మేమందరం కూడా కలిసికట్టుగా పనిచేసి మరొకసారి దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీని గెలిపించుకోవాలనేది మా భావన. మూడోసారి వస్తే దేశానికి సేవలు ఉంటాయి, దేశాన్ని ముందుకు వెళ్తుంది. దేశం అనేది చూశారు, కొన్ని ప్రైమ్ మినిస్టర్ల దగ్గర కొన్ని దగ్గర ఎలా మాట్లాడుతుంటే ఓసారి దేశాలే నాశనమయ్యే పరిస్థితులు ఉంటుంది. కానీ దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఈ దేశాన్ని కాపాడుకుంటూ ఈరోజు ప్రపంచంలో మొదటి అగ్రస్థాన దేశం నిలబెట్టడానికి ఎంతో ప్రయత్నం చేస్తుండ్రు. అలాంటి భారతీయ జనతా పార్టీ మరొక్కసారి దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని కోరుకుంటున్నాం. 99లో ఆ తర్వాత మళ్ళీ ఏమైంది, వేరే పార్టీకి వెళ్ళాడు, మళ్ళీ వచ్చాడు, చేశాడు. అట్లా ఆయన కూడా రెండుసార్లు ఎంపీ అయ్యాడు. అలాంటి వ్యక్తే శాంతికుమార్ గారు అర్హుడు అని చెప్పి గత మీరు అందరూ కూడా టీవీ ఛానల్ కూడా వచ్చింది, మేము కూడా విన్నాము, వాట్సాప్లో కానీ టీవీ ఛానల్లో కానీ సోషల్ మీడియాలో అన్నింటిలో కూడా వచ్చింది, నేను కూడా విన్నాను. అంత పెద్ద మనిషే ఆయనకి ఇవ్వాలని కోరుకున్నప్పుడు మేము శాంతికుమార్ రెడ్డిలో కోరుకోవడం మాది తప్పులేదు. ఎందుకంటే ఒక మాకంటూ అందరినీ మమ్మల్ని పార్టీగా గత 15 సంవత్సరాల నుండి పార్టీని అన్ని విధాలుగా కాపాడుతున్న శాంతికుమార్కి గారికి టికెట్ ఇస్తే బాగుంటుంది అనేది మా భావన. అలాంటి పెద్ద మనిషి చెప్పినప్పుడు మేము కూడా చెప్పాలనేది మా భావనతో చెప్తున్నాం. జితేందర్ రెడ్డి గారు చెప్పారు శాంతికుమార్ అర్హుడు, ఎందుకంటే ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్గా రీజన్ చేసి ఒక భారతీయ జనతా పార్టీ ఎంపీ కావాలన్న కోరికను నెరవేరుతుంది అనేది మా భావన. దయచేసి అందరూ కూడా మేమందరం కూడా ఆయనకి ఇవ్వాలని కోరుతున్నాం. ఎంపీ అయ్యారు, బీజేపీ నుంచి ఒకసారి అయ్యారు, టీఆర్ఎస్ పార్టీ నుండి ఒకసారి అయ్యారు. మరి మేడం గారు కూడా గతంలో ఒకసారి ఎంపీ చేసి చూశారు. 2019లో కూడా ఎంపీ ఇచ్చారు ఆయన. పార్టీ ఒకసారి అవకాశం ఇచ్చింది. మేమనేది ఏంటంటే ఒకసారి ఈయనకు ఒక అవకాశం ఇవ్వండి బీసీలకు. గత 15 సంవత్సరాల నుండి కూడా 20 సంవత్సరాల నుండి కూడా ఇచ్చారు. మా సామాజిక వర్గానికి ఒక అవకాశం ఇస్తే అందరు కలిసికట్టుగా పనిచేస్తారనే భావన. గెలుపు ముఖ్యం. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో కాంగ్రెస్ టోటల్గా కాంగ్రెస్ వాళ్ళే ఉన్నారు ఎమ్మెల్యేలు. నిన్న 7 మంది పార్లమెంట్లో 7 మంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ఉన్నారు. ఒక బీజేపీ ఒక ఎంపీగా ఉంటే మాలాంటి కార్యకర్తలు పనులు అవుతామని మాలాంటి కార్యకర్తల ఆశాభావన. ఒక బీజేపీ ఎంపీగా ఉండాలనేది మా భావన. అందులో ఒక బీసీకి అవకాశం అని కోరుతున్నాం. ఎవరికి టికెట్ ఇచ్చినా మేము కలిసికట్టు పనిచేయాల్సిందే, అధిష్టానాన్ని యొక్క స్వాగతించాల్సిందే. అధిష్టానం ఏ విధంగా చెప్తే మేము ఆ విధంగా పనిచేయాల్సిందే.
అంటే మరి మీరు బీసీ వాదాన్ని గట్టిగా వినిపించాలి కదా.
ఖచ్చితంగా వినిపిస్తాం. ఖచ్చితంగా ఈ రోజు నుండి బీసీ వాదన వినిపిస్తాం. బీసీలో టికెట్ కావాలని కోరుతున్నాం. ఎందుకంటే గతంలో మీరు అందరూ చూశారు, దేశ ప్రధానమంత్రి కానీ అమిత్ షా గారు కూడా వచ్చి కూడా ముఖ్యమంత్రి ప్రకటించారు. సరే, కొన్ని సంఘటనల వల్ల ఏం జరిగిందో అది వేరే ఇష్యూ. అలాగా మేము ఒక కోరుతున్నాం, మాకు కావాలని కోరుకుంటున్నాం శాంతికుమార్ కానీ అందరి వాడు, కానీ మాకు ఒక శాంతికుమార్కి అవకాశం అని కోరుకుంటున్నాం.
సాయిరామ్ అండి. నేను భారతీయ జనతా పార్టీ రాష్ట్ర దళిత మోర్చా కార్యవర్గ సభ్యుని, నారాయణపేట జిల్లా ఇన్ఛార్జిని. ఏదైతే మా సోదరులు వెంకట నరసింహ గారు ప్రెస్ మీట్లో చెప్పారు విషయాలు, ఎందుకంటే వారు పార్టీలో ఉన్న విషయాలు ఖచ్చితంగా చెప్తున్నారు. అది అందరికీ మాకందరికీ సంతోషకరమైన విషయమే. ఇంకొక విషయం, ఏది ఏమైనప్పటికీ మొన్న అసెంబ్లీ ఎలక్షన్స్లో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటికీ కూడా ఓటర్స్ మనోభావాలు ఏదైనా ఈసారి నెక్స్ట్ ఎలక్షన్స్ పార్లమెంట్ ఎలక్షన్స్ ఉంది కాబట్టి ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ ఎంపీకి వేస్తామని ఈ పాలమూరు అసెంబ్లీలో ఉన్న, అదేవిధంగా పార్లమెంట్ సెగ్మెంట్లో ఉన్న 7 అసెంబ్లీల, అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో ప్రజలు మొత్తం భారతీయ జనతా పార్టీ వైపు ఎంపీకి ఓటేసి గెలిపించుకున్నారని ఆలోచన చేస్తున్నారు. అందులో భాగంగానే 1991లో పార్లమెంట్ ఎలక్షన్స్ జరిగితే అప్పుడు కూడా ఎన్పి సుబ్బారెడ్డి గారికి ఇచ్చారు పార్టీ. దాన్ని అందరినీ గౌరవించి వారికి మొదటిసారిగా అయోధ్య విషయంలో నడుస్తున్నప్పటికీ బంపర్ మెజార్టీ ఇచ్చి బీజేపీ కమలం పువ్వు గుర్తు గ్రామ గ్రామంలో పోవడానికి అవకాశం చూశారు. ఆ తర్వాత 1996లో రావుల రవీంద్రనాథ్ రెడ్డి గారు ఎంపీగా పోటీ చేశారు. వారికి 12% ఓటు బ్యాంక్ వచ్చింది. ఆ తర్వాత 1998లో గౌరవనీయులు మాజీ పార్లమెంటు సభ్యులు ఏపీజీ రెడ్డి గారు పోటీ చేసినప్పుడు వారికి 25% ఓట్లు వచ్చాయి. అదే తర్వాత నెక్స్ట్ సంవత్సరం 1999లో జరిగిన ఎలక్షన్స్లో భారతీయ జనతా పార్టీ ఉమ్మడి అభ్యర్థిగా ఎవరైతే ఏపీజీ రెడ్డి గారు నిలిచారో వారిని ఈ పాలమూరు ప్రజలందరూ కలిసి ఎంపీగా భారతీయ జనతా పార్టీ ఖచ్చితంగా అభివృద్ధి చేస్తారని చెప్పి వారిని గెలిపించుకున్నప్పుడు భారతీయ జనతా పార్టీకి 38% ఓటు బ్యాంకు వచ్చింది. ఆ తర్వాత జరిగిన పరిణామాలు భారతీయ జనతా పార్టీ దేశంలో ఉన్న కొన్ని ఆలోచనల వల్ల పార్టీ కొంత ఓటు బ్యాంకు వేరే పార్టీలకు మళ్ళడం జరిగింది. అదే సమయంలో భారతీయ జనతా పార్టీ 2010 సంవత్సరంలో గౌరవనీయులు మేమందరం ప్రేమగా ముద్దుగా పిలుచుకునే వ్యక్తి హాజానుభావుడు గౌరవనీయులు శాంతకుమార్ గారు ఇన్కమ్ ట్యాక్స్గా
కొంచెం కొంచెం చెప్పాలి, ఎక్కువ కొంచెం చెప్పేస్తే అయిపోతుంది.
చేసి రాజీనామా చేసి 2010లో ఏదైతే తెలంగాణ ఉద్యమం నడుస్తుందో ఆ ఉద్యమానికి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలను వెన్నంటి తట్టి ప్రోత్సహించి ఉద్యమంలో పాల్గొనే విధంగా శాంతకుమార్ సార్ గారు చేశారు. అందుకే పార్లమెంటు సీటును వారికి ఇస్తే బంపర్ మెజార్టీతో ఈ 7 అసెంబ్లీలు గెలిపించుకోగలుగుతారు. అదేవిధంగా ఈ పార్లమెంట్ సెగ్మెంట్లో ఉన్న ఓటర్స్ ఎవరైతే ఉన్నారో బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన ఓటు బ్యాంకు 85% ఉంది. ఆ 85% ఖచ్చితంగా ఈసారి బీసీ ఎంపీకి వేస్తారని మా పార్టీలో ఉన్న పెద్దలు అందరూ కూడా శాంతకుమార్ సార్ను ఎంపీగా ప్రబోధం చేసి వారికి టికెట్ ఇప్పించే బాధ్యత గౌరవనీయులు మాజీ మినిస్టర్ గారు డీకే అరుణమ్మ గారికి, అదేవిధంగా మాజీ పార్లమెంటు సభ్యులు గౌరవనీయులు జితేందర్ రెడ్డి గారి బుధస్కంధాల మీద వేసుకొని ఖచ్చితంగా అధిష్టానంతో మాట్లాడి శాంతకుమార్ సార్ గారికి వారికి టికెట్ ఇప్పించి వారు గెలిపించుకునే బాధ్యత స్వీకరిస్తారని చెప్పి ఈ సందర్భంగా పత్రికల ముందర తెలియజేసుకుంటున్నాం. జై హింద్, జై భారత్ మాత.
ఎలక్షన్లో మూడోసారి, ముఖ్యంగా మూడోసారి భారత ప్రధానమంత్రిగా మళ్ళీ నరేంద్ర మోడీ ఉండాలని చెప్పి ప్రతి ఒక్క భారత పౌరుడు ఏ గ్రామవాసి అయినా సరే మళ్ళీ మోడీ గారే ప్రధానమంత్రిగా రావాలి. మా బడుగు బలహీన వర్గాల నేత, మా యొక్క పేదల బాగోగులు చూసినటువంటి నేత మోడీ గారే గెలవాలని చెప్పేసి అందరూ అనుకుంటున్నారు. మరి ఆ మోడీ గారు ప్రధానమంత్రి కావాలంటే మన యొక్క పాలమూరుకు సంబంధించిన, మన మహబూబ్నగర్కు సంబంధించిన పార్లమెంటు సీటును గెలిచి మోడీ గారికి బహుమతి ఇవ్వాలని చెప్పి యొక్క పాలమూరు మన యొక్క మహబూబ్నగర్ పార్లమెంటు యొక్క ఓటర్స్ అందరినీ మీ సమక్షంలో కోరుతున్నాను. జై.
అదేవిధంగా వేదికపై ఉన్న రాష్ట్ర జిల్లా నాయకులకు నమస్కారం. మొన్నటి ఎలక్షన్, అసెంబ్లీ ఎలక్షన్లో మేము గ్రామాల్లో ఓటర్తో దిగేటప్పుడు మేము ఈసారి కొద్దిగా మార్పు చేయాలనుకున్నాం. కానీ వచ్చే పార్లమెంట్ ఎలక్షన్లో మేము ఖచ్చితంగా బీజేపీకి ఇస్తాం. మాకు నరేంద్ర మోడీ గారే ప్రధానమంత్రి కావాలి. వచ్చే పార్లమెంట్ ఎలక్షన్లో మేము ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీకి ఇస్తామని చెప్పి యువకులు కానీ విద్యార్థులు కానీ చాలామంది అనడం జరిగింది. అదేవిధంగా భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మనకు మన దేశానికి ముఖ్యమంత్రి కావడం చాలా అవసరం. ఎందుకంటే గతంలో చూశారు, అందరూ చూశారు, ఎక్కువ చెప్పవసరం లేదు. పక్కన ఉన్న దేశాలు ఏమవుతున్నాయో మన దేశం మీద కన్నేసి మన దేశ సంపదను దోచుకుపోయినాయి. అప్పుడు ఎవరు పట్టించుకోలేదు, ఓట్ బ్యాంక్ కోసం ఎవరు పట్టించుకోలేరు. కొంతమంది కొన్ని ఓట్ల కోసానికి వాళ్ళు ఈ దేశ భద్రత కూడా అవసరం కూడా విడిచిపెట్టడం జరిగింది. అని నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయినాక 9 సంవత్సరాల్లో చాలా మార్పులు జరిగినాయి. వేరే దేశాలు కూడా నరేంద్ర మోడీ చెప్పిన మాటకే వినిచి నరేంద్ర మోడీ ఏ విధంగా చెప్తున్నారో ఆ విధంగానే నడుస్తున్నారు. కావున మనకు మూడోసారి ముఖ్య ప్రధానమంత్రి కావడం చాలా అవసరం. అందుకే అదేవిధంగా పాలమూరు జిల్లాలో ఇప్పటికీ 2 పర్యాయాలు ఎంపీగా వచ్చి తక్కువ ఓట్లతో ఓడిపోవడం జరిగింది. కానీ ఈసారి భారీ మెజార్టీతో ఎంపీ గెలుస్తారు. అదేవిధంగా వెంకటేశ్వర చెప్పినట్లు శాంతకుమార్ గారు ఆయన మంచి ఉద్యోగాలు ఉండి అఖిల భారత అధ్యక్షుడు ఉండి కూడా ఆయన పార్టీ ఆయన జాబ్కు రిజైన్ ఇచ్చి భారతీయ జనతా పార్టీలో చేరి గత 15 సంవత్సరాల నుంచి పార్టీకి సేవ చేస్తూ కావున ఆయనకి ఇవ్వడం మంచి శుభంగా చెప్పి కోరుకుంటున్నాం. ఆయనకి ఇవ్వాలని చెప్పి కోరుకుంటున్నాం.